Rarandoi Ammamma Intiki. మీకు గుర్తుందా? నా వయసు ఉండే వాళ్ళకి, నాకంటే పెద్దవాళ్ళకైతే గుర్తుండిద్ది. మన బందర్ మిఠాయి షాపులని ఉండేవి, అచ్చం నేతి మిఠాయి షాపులు బందర్ మిఠాయి అని దానిలో తయారు చేసేవాళ్ళు సోంపట్టి అని. ఇప్పుడు చేయటల్లా స్వీట్ షాపుల్లో చాక్లెట్ అచ్చం చాక్లెట్ టేస్ట్లో ఉంటుంది, భలే ఉండేది అది. అట్టా ఉండే సోంపట్టి మనం తయారు చేద్దాం ఇప్పుడు ఇంట్లో. రేపు జనవరి ఫస్ట్కి దానికి మన ఫ్రెండ్స్ తోటి ఎంజాయ్ చేయొచ్చు, వెరైటీగా ఉంటుంది. ఇప్పుడు బజార్లో దొరకని స్వీటు, దానికోసం ఎవరైనా చేయొచ్చు, పర్ఫెక్ట్గా వచ్చింది. ఇప్పుడు ఒక కప్పు, ఇది ముప్పాతి కప్పు మీకు చూపిస్తాను. దీనికి నిండా పైకల్లా ఇలాగా జల్లిచ్చి పెట్టుకున్న మైదా, ఇదిగో చూడండి ఇక్కడ ఉంటుంది ముప్పాతి కప్పు. ఇది వేడన్న చూడు, ఒకటి బై మూడు కప్పు. ఇది మామూలు కొలతలు అయితే ఎనభై ఐదు ఎంఎల్. ఇప్పుడు ఈ కప్పు నిండా గోధుమ ఇది మైదా తీసుకున్నాం. ఇప్పుడు అదే కప్పుకి అన్ని కొలతలు ఈ కప్పుతోటే గోల్చుకుందాము. అదే కప్పుకి ఇది ఇలా ముప్పావు కప్పు, ఇది మిల్క్ పౌడర్. ఇప్పుడు దీన్ని చక్కగా కలిపేసుకోవాలి. పాల పౌడర్ని మైదాని చక్కగా కలుపుకోవాలి. మొత్తం కలిసేటట్టు కలుపుకొని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడే ఫ్రెష్గా కాసుకొచ్చాను నెయ్యి. ఈ కప్పుతోటి పంచదార గొలిసినాక నెయ్యి గొలుసుకుందాం. ఇది కప్పు నిండా ఇంకా ముప్పావు కప్పు పంచదార తీసుకోవాలి. ఇది ఎలాగా మనం పాలపిండి ఎంత తీసుకున్నాము అంత రెండో కప్పుకి. ఇది కప్పు ముప్పాతిక పంచదార. ఇప్పుడు నెయ్యి చూడండి, కరెక్ట్గా పాలపిండి ఎంత వేసామో నెయ్యి కూడా అంత ముప్పావు కప్పు వేసి దీన్ని బాగా కరగనిచ్చుకుందాం పంచదార. మనం ఈ సోంపట్టి చేయటానికి చిన్న చిన్న ప్లేట్లు నెయ్యి రాసి దాంట్లో జీడిపప్పు బాదం పప్పులు వేసి రెడీగా పెట్టుకున్నాం అన్నమాట. ఇప్పుడు దీన్ని నెయ్యిని చక్కగా ఇట్టా కలిపేద్దాం. చూడండి పంచదారలు అంతా కలిసేటట్టు. ఇప్పుడు లేదు పొయ్యి మీద పెడదాం దీన్ని తీసుకెళ్ళి. ఇప్పుడు పొయ్యి వెలిగించి సెగ సిమ్లో ఉంచాలి. ఉంచి చూడండి సెగ మాత్రం సిమ్లోనే ఉంచాలి. దీన్ని కరిగిన దాకా మనం కలుపుతూ ఉండాలి. దీనికి పొయ్యితో ఎక్కువ పని ఉండదు, ఇది కరిగితే చాలు. ఈ పంచదార కరిగి క్యారమిల్ అయ్యేదాకా మనం కలుపుతూ ఉండాలి. సెగ మాత్రం పొరపాటును కూడా పెంచకూడదు, సిమ్లోనే ఉంచాలి. సహనం కావాలి ఇది చేయటానికి.
అచ్చం చాక్లెట్ కలర్లో వచ్చి తింటుంటే భలే టేస్ట్గా ఉండేది. నాకు భలే ఇష్టం. మేము చిన్నప్పుడు ఎప్పుడో ఒకసారి సినిమాకి వెళ్ళేవాళ్ళం కదా చీరాల, అక్కడ గడియార స్తంభం ఎదురు ఉండేది బందర్ మిఠాయి షాపు. అక్కడ కొనుక్కునేవాళ్ళం నేను నా ఫ్రెండ్. నాకు ఇది తెగ ఇష్టం. అచ్చం చాక్లెట్ టేస్ట్ భలే ఉంటుంది, పలసగా గట్టిగా ఉంటుంది, గడ్డలాగా అది కటా కటా ఉంటుంది. నవ్వులుతుంటే బుగ్గలో పెట్టుకొని తింటుంటే భలే టేస్ట్ ఉంటుంది. మీరు కూడా ఒకసారి టేస్ట్ చేయండి, చాలా బాగుంటుంది. పిల్లలైతే తెగ ఇష్టపడతారు. మేము చిన్నప్పుడు స్వీట్స్ వేరు, ఇప్పుడు దొరికే స్వీట్స్ వేరు. మేము చిన్నప్పుడు జిలేబీ, జాంగ్రీ, తొక్కుడు లడ్డు, ఇది సోంపాపిడి, సోంపట్టి, సోంపాపిడి కాదు, నువ్వు నువ్వు జీడీలు అట్లాంటి ఇంకా చాలా రకాలు ఉండే. ఇప్పుడు అసలు ఆ స్వీట్లు కనపట్టాల స్వీట్ షాపుల్లో కూడా. మిఠాయి ఉండలు, పూస మిఠాయి, ఇంకొకటి గుర్తొస్తుంది. కుందేలు బొమ్మేసి చాక్లెట్లు అమ్మేవాళ్ళే, న్యూట్రిన్ చాక్లెట్ అని. ఆ టేస్ట్ ఇది సేమ్ అదే టేస్ట్. మేము సిక్స్త్ క్లాసు సెవెంత్ క్లాసు చదువుకునేటప్పుడు ఆ చాక్లెట్ ఐదు పైసలు, బాగా ఇంత లావుగా నున్నగా భలే ఉండేది. పెద్ద చాక్లెట్, ఎంత చాక్లెట్. చూడండి కరుగుతుంది పంచదార. ఏంది ఇంకా కరగదని గబక్కన కొంచెం సెగ పెట్టొద్దు మీరు, సిమ్లోనే మొత్తం కరిగి క్యారమెల్లాగా రావాలి. చూడండి పంచదార ఇలా కరగాలి. అయినా ఇంకెక్కడో కొంచెం అదిగో ఒక్క రవ్వ లైట్గా ఉంది కరగకుండా, పొలులాగా పలుకులాగా, అది కూడా కరగనిద్దాం. కొంచెం టైం పట్టిద్ది, చెప్పానుగా ఓర్పుగా చేయాలని, టేస్ట్గా రావాలంటే ఓర్పుగా చేయాలి. ఇప్పుడు చూడండి పర్ఫెక్ట్గా చక్కగా కరిగిపోయింది. అది అస్సలు ఎక్కడ పంచదార పలుకు లేకుండా బాగా కరిగిపోయింది. ఇప్పుడు మనం ఏం చేయాలంటే పొయ్యి కట్టేయాలి. కట్టేసి ఇప్పుడు మనం కలిపి పెట్టుకున్నాం కదా పిండి, అది పోసేయాలి. పోసేసి వెంటనే గబ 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 తిప్పేయాలి. చూడండి వెంట వెంటనే ఆపకూడదు, ఆపకుండా తిప్పుతూనే ఉండాలి. పొయ్యి మాత్రం ఆర్పుకోవాలి. పిండి అంతా కలిసిపోవాలి. ఇలా కలిసిపోయిన తర్వాత మనం ఇందాక డ్రై ఫ్రూట్స్ నెయ్యి రాసి పెట్టుకున్నాం చూసావా, దానిలోకి వేసేయాలి, లేకపోతే గట్టిగా అయిపోయింది. చూసారా ఇది పర్ఫెక్ట్గా వచ్చినట్టు. అదిగో పక్కన మనం వేసిన నెయ్యి వదులుతుందో చూసారా, ఆ నెయ్యి వదిలితే పర్ఫెక్ట్గా వచ్చినట్టు. ఇంక ఇప్పుడు మనం తీసేసి ప్లేటుల్లోకి పోసేసుకుందాం. మూత పెట్టి దీనిలోకి వేసేద్దాం.
వీటిని సర్దుదా. చూడండి, అలా ప్లేట్లలో పోసి ఒకదాన్ని ఇంకోటి అనేసరికి గట్టి పడిపోయింది. ఇది ఇంకా కొంచెం సేపు ఆరనిచ్చి తీసేసి మీకు చూపిస్తా. తిందాం, భలే టేస్ట్ ఉంటుంది. ఇది గట్టిగా అయిపోయింది. అది అలా ఇరిగిద్ది, భలే ఉంటుంది. అదిరిపోయింది. ఇప్పుడు ఇప్పుడు మన సోంపట్టి రెడీ అయ్యింది. ఎప్పుడెప్పుడు తిందామా ఎప్పుడెప్పుడు తిందామా అనిపిస్తుంది. ఇంక ఇప్పుడు వీటిని ప్లేట్లలో నుంచి తీసేద్దాం. ఇక చూడండి, ఈజీగానే వస్తాయి. ఎట్టబెట్టి మనం నెయ్యి రాసే అది అట్టనంగానే ఊడొచ్చేస్తాయి అన్నీ అంతే. ఇది ఎట్ట నెయ్యి బాగా రాసాం కదా, అందుకని ఇలా వస్తాయి. ఇక చూడండి, నోరు ఊరిపోతుంది, సూపర్ ఉంటుంది. మీరు జనవరి ఫస్ట్కి మీ ఫ్రెండ్స్తో అసలు ఎంజాయ్ చేయండి, భలే ఉంటుంది. అయితే తుంచాలంటే రాదు, గట్టిగా ఉంటుంది. దాన్ని కొంచెం సుత్తి పెట్టి చిన్నగా కొడితే పగిలిద్ది. అసలు బొగ్గలో పెట్టుకొని సప్పరెత్తంటే ఆ టేస్ట్ ఆహా మామూలుగా ఉండదు. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, సూపర్ అని మీరే చెబుతారు.